హలో అండి, welcome back to Lavanya Randoms. ఎలా ఉన్నారు అందరూ? ఫెస్టివల్ దగ్గరకు వచ్చేస్తోంది. సో ఇయర్ ఎండ్ సేల్స్ అయితే నడుస్తూ ఉంటాయి. ఇవాళ మనం సంధ్యా కలెక్షన్స్ నుంచి కంప్లీట్ ఇయర్ ఎండ్ డ్రెస్సెస్ చూస్తున్నాము. వీటిలో 2 piece, 3 piece tops very రీజనబుల్గానే ఉంటాయి మామూలుగా వీళ్ళ దగ్గర. ఇప్పుడు ఇంకా సేల్లో తగ్గించి పెట్టేశారు. బేసిక్ రేంజ్ అనమాట. డైలీ వేర్కి కానివ్వండి, అలా బయటకు వెళ్ళేటప్పుడు ట్రావెలింగ్కి యూజ్ అయ్యేలాగానే వీళ్ళు కలెక్షన్స్ తెస్తూ ఉంటారు every time. So budget friendly. క్లియర్గా చూడండి లాస్ట్ వరకు. ఆన్లైన్ shopping చేసుకోవాలి, హోమ్ విజిట్స్ అయితే లేదు. ఇది షాప్ కూడా లేదనమాట, హోమ్ నుంచే సేల్ చేస్తున్నారు వీళ్ళు. సో క్లియర్గా వీడియో చూసిన తర్వాత సింపుల్ ఒక స్క్రీన్ షాట్ కొట్టేసి వాళ్ళకి షేర్ చేసేయండి. మరి రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి ఐటమ్. క్లియర్గా వీడియోని చూడండి ఫస్ట్లీ.
హలో అండి, welcome to Sandhya collections. ఈరోజు అయితే మంచి ఆఫర్ సేల్లో అయితే ఇయర్ ఎండింగ్ ఆఫర్ సేల్లో అయితే అన్ని ఆఫర్ ప్రైసెస్లో అయితే మనం టాప్స్, ఫ్రాక్స్ ఇంకా 3 piece sets అయితే చూపిస్తున్నానండి. మన ఆర్డర్ ప్రాసెస్ వచ్చేసి మీకు ఈ వీడియోలో చూపిస్తున్న ఏ కలెక్షన్ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన మన వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చేస్తారు. సో ఆ వాట్సాప్ నెంబర్కి మీరు ఆర్డర్ చేసి ప్లేస్ చేసుకోవచ్చు ఆర్డరు. నెక్స్ట్ మన ఆర్డర్స్ వచ్చి డిటీడీసీ నుంచి అయితే పంపించేస్తామండి. 2-3 వర్కింగ్ డేస్లో అయితే మీకు పార్సల్ అనేది రిసీవ్ అయిపోతుంది. డిటీడీసీ అవైలబుల్ లేకపోతే ఇండియా పోస్ట్లో కూడా పంపిస్తాము. సో వన్ బై వన్ అయితే నేను కలెక్షన్ చూపించేస్తానండి. కొన్ని అసార్టెడ్ సైజెస్లో ఉన్నాయి, అన్ని సైజెస్ లేవు. సో నేను ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. సైజెస్ కొన్ని మిస్ అయినా కూడా మీరు వాట్సాప్లో ఎంక్వైరీ చేసి మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది అనమాట. ఫ్రాక్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. మంచి మెహందీ గ్రీన్ కలర్, ఇలా పింక్ వచ్చేస్తుంది. మనకి దామన్ పార్ట్లో కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ వచ్చేస్తుంది అనమాట. ఇలా రౌండ్ నెక్. ఇది వచ్చేసి ఎం ఇంకా ఎల్ సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 550 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి 1000 అబోవ్ బిల్ చేస్తే మాత్రమే మనకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి. 1000 బిలో అయితే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ వచ్చేస్తుంది. ఇది కూడా XXL సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకు వచ్చేసి ఓన్లీ 550. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ఫ్రాక్ వచ్చేస్తుంది. మనకి యాంకిల్ లెంత్లో వస్తుంది అనమాట ఫ్రాక్. ఇలా వీ స్లిట్ అయితే ఇచ్చేసారు. ఫ్రాక్ అంతా కూడా మనకి ఫుల్ ఎంబ్రాయిడింగ్ వచ్చేస్తుంది. ఓన్లీ ఫ్రంట్ వస్తుందండి. ఇదంతా కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి పఫ్ హ్యాండ్స్ వచ్చేస్తాయి ఇలాగా. ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఎక్సెల్ సైజ్ అండి. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి. ఓన్లీ 650. మనం ఇది 7999కి సేల్ చేసింది, 650కి ఇచ్చేస్తున్నాము. ఇది వచ్చేసి అనదర్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా మనకి ఎక్సెల్ సైజ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఓన్లీ సింగిల్ సైజ్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో షేడ్. ఇది కూడా మనకి ఎక్సెల్ సైజ్లోనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఎక్సెల్ సైజే. ప్రైస్ వచ్చేసి 650 అండి. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది అనమాట. ఇలా మనకి యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు.
హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ వస్తాయి. ఇక్కడ మనకి ఇలా బటన్ స్టైల్ ఇచ్చేసారు. మనకి దీనికి ఇంకా థ్రెడ్స్ కూడా ఉంటాయి. వన్ సైడ్ పాకెట్ కూడా వచ్చేస్తుందండి. మనకి బాడీ పార్ట్ వర్క్ అయితే లైనింగ్ అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 650. సైజ్ వచ్చేసి ఎల్ ఇంకా XL 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ ప్యాటర్న్. ఇది కూడా మనకి ష్రగ్ ప్యాటర్న్ వస్తుందండి. లోపల వచ్చేసి మనకి ఇలాగా స్మోకీ స్టైల్లో అయితే లోపల వచ్చేస్తుంది. పైన మనకి ష్రగ్ ఇలా ఫ్లోరల్లో వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. ఇది కూడా లాంగ్ లెంత్ వచ్చేస్తుంది. ఎం ఇంకా XXL 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. నెక్స్ట్ అండి, ఇది వచ్చి మనకి కార్డ్ సెట్ వస్తుంది అనమాట. మంచి లావెండర్ షేడ్. మనకి ఇదంతా కూడా ఎంబ్రాయిడింగ్ వర్క్ అండి. ఇదంతా మనకి ఫ్లోరల్ వచ్చేసింది. వన్ సైడ్ పాకెట్ కూడా ఉంటుంది దీనికి. వన్ సైడ్ పాకెట్ వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్. మనకి బాటమ్ వచ్చేసి ప్లాజో స్టైల్ వస్తుంది. లూజ్ ప్యాంట్ వచ్చేస్తుంది ఇలా. ఇది వచ్చేసి మనకి M to XXL 4 sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి ఈ మోడల్లో అయితే. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650. ఇది కూడా మనకి కార్డ్ సెట్ వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి మల్ కాటన్లో వస్తుంది అనమాట. ఇలా మనకి యోక్ పార్ట్ అనేది వర్క్ ఇచ్చేసారు. ఇక్కడ మనకి ఇలా డోరీస్ కూడా వచ్చేసినాయి. దీనికి హ్యాండ్ పార్ట్ చూసుకుంటే హ్యాండ్ పార్ట్ వర్క్ వచ్చిందండి. ఎంత ఎంబ్రాయిడింగ్ వర్క్ వస్తుంది. ఇది కూడా సైడ్ కట్ ప్యాటర్న్. మనకి ఇలా సేమ్ కలర్లో మనకి స్ట్రైట్ కట్ బాటమ్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ 650. నెక్స్ట్ ఇది కూడా మనకి కార్డ్ సెట్ వచ్చేస్తుందండి. ఇది వచ్చి మనకి కాలర్ నెక్ మోడల్ వస్తుంది. చిన్నగా కాలర్ వచ్చేస్తుంది. ఎలైన్ స్టైల్ వస్తుందండి. ఇది ఎలైన్ వస్తుంది. మనకి మిడిల్ అంతా కూడా మిడిల్ స్లిట్ లాగా బటన్స్ అయితే ఇచ్చేసారు. సేమ్ ప్యాటర్న్లో మనకి బాటమ్ వచ్చేస్తుంది. ఇలా స్ట్రైట్ కట్ వస్తుందండి బాటమ్. ఇలా ఇది వచ్చేసి 599 అండి. ఇది 599 ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రాక్ వస్తుంది అనమాట. ఇలా ఫ్లోరల్లో ఫుల్ ఫ్రాక్ వస్తుంది. మనకి హ్యాండ్స్ చూసుకుంటే ఫుల్ లెంత్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. ఇలా వస్తుంది. మనకి యాంకిల్ లెంత్ అయితే ఫ్రాక్ లెంత్ వచ్చేస్తుంది. కలీ ప్యాటర్న్ stitching వచ్చేసింది. మనకి డోరీస్ అయితే ఇలా ప్రొవైడ్ చేశాను. దీనికి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ప్లెయిన్లో దుపట్టా అనేది ఇలా ఇచ్చారు. ఇలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 600 అండి. టాప్ అండ్ దుపట్టా వచ్చేసింది ఓన్లీ 600. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి ఫ్రాక్ వస్తుందండి. ఫుల్ లెంత్ ఫ్రాక్ వచ్చేసింది. మనకి ఒక పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. హ్యాండ్స్ చూసుకుంటే ఫుల్ లెంత్ హ్యాండ్స్ వస్తాయి. మనకి హ్యాండ్స్ కూడా ఇక్కడ ఇలా ఇచ్చారు. నెక్స్ట్ దీనికి హిప్ బెల్ట్ వస్తుంది అండ్ దుపట్టా కూడా వచ్చేస్తుంది.
మొత్తం ఫ్లోర్ లెంత్ వచ్చేస్తుందండి. ఇది మనకి 50 లెంత్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇలా వస్తుంది మనకి. ఇది ఎక్సెల్ సైజులో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 600 అండి. ఓన్లీ 600. మంచి ఆఫర్ ప్రైసెస్లో అయితే ఇచ్చేస్తున్నాము. నెక్స్ట్ ఇక్కడ నుంచి వస్తే మనకి 3 piece sets అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది డైలీ వేర్ పర్పస్ వస్తుంది. Pink colour rayon fabric. ఇది వచ్చేసి మనకి బాటమ్, దుపట్టా అనేది షిఫాన్లో వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి L to 2XL size వరకు అవైలబుల్గా ఉంది. ఓన్లీ 550, ఓన్లీ 550 అండి 3 పీస్ సెట్. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి 550 ప్రైస్లోనే. టాప్ అనేది ఇలా వచ్చేస్తుంది. ఇది మనకి కొంచెం క్యాప్సుల్ రేయాన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. ఇది కూడా మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుందండి. సైడ్ కట్ ప్యాటర్న్ కాదు, ఫ్రాక్ స్టైల్ వస్తుంది. ఇది వచ్చేసి మనకి బాటము, దుపట్టా అనేది ఇలా షేడెడ్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి 550నే. సైజ్ వచ్చేసి ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి 550 ప్రైస్లోనే. ఇది వచ్చి మనకి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్ పార్ట్ అనేది మనకి ఇలా హైలైట్ చేశారు. ఓన్లీ ఎల్ సైజ్ అండి. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయి. దీని బాటమ్ అండ్ దుపట్టా కాటన్ దుపట్టా, మల్ కాటన్ దుపట్టా వచ్చేసిందండి. బిగ్గానే ఉంటాయి దుపట్టాస్. ఎల్ ఇంకా ఎక్సెల్ 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి 550 ప్రైస్ అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్గా వచ్చేస్తుంది. బ్లాక్ కలర్లో ఇలా వస్తుంది. ఇది వచ్చి మనకి నైరా కట్ స్టైల్ వస్తుందండి. నైరా కట్ వస్తుంది ఇది. ఇలా మనకి బాటమ్ వచ్చి ఇది ఉంటుంది. దుపట్టా వచ్చేసి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. 2.3 మీటర్స్ దుపట్టా అయితే ఉంటుంది. ఇది కూడా మనకి ఓన్లీ XXL సైజులో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 550 అండి. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇలా నెక్ పార్ట్ అంతా కూడా ఇలా ఆలియా కట్ స్టైల్లో అయితే మనకి ఇచ్చేసారనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా. ఇది కూడా మనకి నైరా కట్ స్టైలే వస్తుందండి. కట్ అనేది ఉంటుంది, ఫ్రాక్ రాదు. ఇది మనకి బాటమ్ వస్తుంది. ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రికే. బట్ దుపట్టా వచ్చేసి మనకి మంచిగా సీక్వెన్స్ యాడ్ చేశారండి దుపట్టా అంతా. దుపట్టా అయితే కాటన్ ఫ్యాబ్రిక్ రాదు. ఇది వచ్చేసి మనకి ML 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి ఓన్లీ 650 రూపీస్. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చేసి మనకి వైట్ కలర్లో వస్తుంది. ఇది కొంచెం సిల్క్ బేస్లో వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా. ఇది కూడా మనకి కొంచెం ఆలియా కట్ స్టైల్ నెక్ పార్ట్ అనేది డిజైన్ చేశారు. ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి నైరా కట్ వచ్చేస్తుంది. ఇది వచ్చేసి బాటమ్, దుపట్టా. ఇది కూడా ఓన్లీ 650. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉంది. Only XL.
నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి జైపూరి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇలా పింక్ పోల్కా డాట్స్ స్టైల్లో అయితే వచ్చేసింది అనమాట. హ్యాండ్స్ మనకి బాటమ్ వచ్చేసి స్ట్రైప్ స్టైల్లో వచ్చేసింది. దుపట్టా 2.5 మీటర్స్ కాటన్ దుపట్టా వచ్చేసిందండి. ఇలా ఓన్లీ 650 XL size. ఇది కూడా మనకి సిల్క్ బేస్లో వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి ఓన్లీ ఎక్సెల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. రెడ్ కలర్ ఇలా ఉంటుంది. మనకి బాటమ్ వచ్చేసి ఇలా కొంచెం లూజ్ బాటమ్ వస్తుందండి. ప్లాజో స్టైల్లో అయితే బాటమ్ అనేది వచ్చేసింది. 2 సైడ్స్ ఎలాస్టిక్. మనకి దుపట్టా అనేది బిగ్ దుపట్టా ఇచ్చారు. చందేరి సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే మనకి దుపట్టా అనేది వచ్చేసింది. ఓన్లీ ఎక్సెల్ సైజ్. ఇది కూడా మనకి ఓన్లీ 650. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి బ్లూ కలర్లో మనకి డిజైన్ అంతా కూడా ఇలా క్రాస్గా మనకి డిజైన్ అనేది వచ్చేసింది అనమాట. ఇంకా స్టోన్స్ కూడా యాడ్ చేశారు మనకి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ ప్యాటర్న్ వస్తుందండి. విత్ లైనింగ్ వచ్చేస్తుంది. ఇది మనకి బాటమ్ వచ్చి సేమ్ కలర్లో ఉంటుంది. దుపట్టా అనేది ఇలా డబుల్ షేడెడ్లో మనకి ఫ్లోరల్ స్టైల్లో దుపట్టా అనేది ఇచ్చేసారు. ఇది కూడా మనకి ఓన్లీ ఎల్ సైజులో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 అండి. పడ్డ కాస్ట్కే ఇచ్చేస్తున్నాము. సో సింగిల్ సైజెస్ ఉండడం వల్ల. ఇది కూడా మనకి మంచి మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. ఇలా మనకి యోక్ పార్ట్లో చిన్నగా మనకి ఫాయిల్ మిర్రర్స్ ఇచ్చేసారనమాట. 3/4 హ్యాండ్స్. మనకి బాటమ్ అనేది ఇలా స్ట్రైప్ స్టైల్లో వచ్చేస్తుంది. దుపట్టా అనేది కాటన్ దుపట్టా వచ్చేస్తుందండి. ఇది కూడా మనకి 2.25 మీటర్స్ దుపట్టా, లెందీగానే ఉంటాయి. కాటన్ దుపట్టాస్ అన్నీ కూడా బిగ్ సైజ్ వచ్చినాయండి. ఇలా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఇది కూడా మనకి ఓన్లీ 650 అండి. నెక్స్ట్ ప్యాటర్న్ మంచి రేయాన్ ఫ్యాబ్రిక్ అండి. మనకి ఇలా యోక్ పార్ట్ అంతా కూడా మంచిగా వర్క్ ఇచ్చేసారు. మనకి సీక్వెన్స్ కూడా యాడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి. ఇది కూడా మనకి నైరా కట్ స్టైల్ వస్తుంది. ఇక్కడ మనకి వర్క్, ఈ నైరా కట్లో కూడా మనకి వర్క్ ఇచ్చేసారు. మనకి బాటమ్ వచ్చి ఇలా షేడెడ్లో స్ట్రైప్ స్టైల్లో ఇచ్చారు దుపట్టా. ఇది బాటమ్ మనకి దుపట్టా అనేది ఇలా వచ్చేస్తుంది షేడెడ్ స్టైల్లో. మనకి ఇది కూడా మనకి లేస్ యాడ్ చేసేసారు అనమాట. ఇది వచ్చేసి మనకి సైజెస్ ఎస్ఎల్ 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. ఇది కూడా ఓన్లీ 650. ఫ్రీ షిప్పింగ్ అయితే 1000 అబోవ్ బిల్ చేయాలండి. నెక్స్ట్ వచ్చేసి వైట్లో చూపిస్తున్నానండి. ఇది మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. మనకి కాంట్రాస్ట్లో వర్క్ అయితే ఇచ్చేసాను అనమాట. దుపట్టా అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ స్టైల్లో సాఫ్ట్ ఆర్గంజా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ఇలా మనకి హ్యాండ్స్ కూడా ఇలా ఇచ్చారు. మనకి ఇక్కడ లేస్ కూడా యాడ్ చేసి క్రోషియా లేస్ వచ్చేస్తుంది. మనకి బాటమ్ కూడా క్రోషియా లేస్ అనేది ఇచ్చేసాను అనమాట. సేమ్ వైట్లో వచ్చేస్తుంది. మనకి బాటమ్ కూడా లేస్ అనేది యాడ్ చేశారు. Only XXL 800.
నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి మంచి లక్స్ గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. ఇలా రౌండ్ నెక్ వచ్చేస్తుంది. మనకి ఇక్కడ సైడ్లో ఇలా లేస్ పార్ట్ అనేది యాడ్ చేశారు. టూ సైడ్స్ కూడా మనకి ఈ విధంగా కంటిన్యూ అవుతుంది అనమాట. ఇది కూడా మనకి side cut pattern, 3/4 hands with crochet lace. మనకి బాటమ్ కూడా సేమ్ కలర్లో వచ్చేస్తుందండి. దుపట్టా అనేది సేమ్ కలర్లో మనకి సీక్వెన్స్ అనేది ఇచ్చేసారనమాట దుపట్టా అంతా. సో లుక్ అనేది ఇలా ఉంటుంది. ఇది కూడా మనకి M to XXL 4 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800. సింగిల్ సెట్టే ఉందండి. సో నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఎల్ సైజులో అవైలబుల్గా ఉందన్నమాట. మంచి డార్క్ పింక్ షేడ్లో మనకి ఒక పట్టు అంతా కూడా ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. వైట్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. 3/4 hands, straight cut pattern with lining వచ్చేస్తుంది. మనకి దుపట్టా అనేది సాఫ్ట్ ఆర్గన్స్ దుపట్టా. మనకంతా కూడా దుపట్టా అంతా వర్క్ ఇచ్చేసారు ఇలా కట్ వర్క్ స్టైల్లో. అండ్ ఆల్ ఓవర్ దుపట్టా అంతా చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చేసినాయి. నెక్స్ట్ బాటమ్ వచ్చి సేమ్ కలర్ వచ్చేస్తుంది. డబల్ టూ సైడ్స్ ఎలాస్టిక్ వచ్చేస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్. ఇది కూడా మనకి ఓన్లీ 800. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి మంచి బ్రింజాల్ కలర్లో ఇచ్చేసాను అనమాట. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చేసారు. వీ స్లిట్ వర్క్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా మనకి చిన్న చిన్న బూటీస్ వచ్చేసినాయి. ఇది కూడా మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. విత్ లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్ పార్ట్ కూడా మనకి మంచి డిజైన్ ఇచ్చేసారు అనమాట. ఇలా వచ్చేస్తుంది. సేమ్ కలర్లో మనకి బాటమ్. ఇది వాటికన్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. విత్ లైనింగ్తో వస్తుంది. మనకి దుపట్టా వచ్చి ఇలా డిజిటల్ దుపట్టా విత్ ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇది వచ్చి మనకి ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. ఇది కూడా ఓన్లీ 800 అండి. నెక్స్ట్ ప్యాటర్న్ మనం ఇది వచ్చేసి కాటన్లో చూస్తున్నాము. మంచి ఎల్లో కలర్ అనమాట. వీ నెక్ ఇచ్చేసారు. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా డిజైన్ చేశారు. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. మనకి హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చేసింది. వన్ సైడ్ పాకెట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ బాటమ్ వచ్చేసి ఎల్లో షేడ్లో మనకి బాటమ్. దీనికి కూడా వన్ సైడ్ పాకెట్ ఉంటుందండి. బాటమ్ కూడా పాకెట్ ఇచ్చేసారు. దుపట్టా అనేది ఇలా కాటన్ దుపట్టా వచ్చేసింది. 2.5 మీటర్స్ ఉంటుంది. ఇలా ఉంటుంది. XXL సైజులో అవైలబుల్గా ఉందండి. ఇది కూడా మనకి ఓన్లీ 800 అండి. మల్ కాటన్ వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్, ఓన్లీ 800. నెక్స్ట్ ఇది కూడా మనకి మల్ కాటన్ ఫ్యాబ్రిక్లోనే, ఇది కూడా మనకి XXL సైజులోనే అవైలబుల్గా ఉంది. సింగిల్ సైజ్ అండి. ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్. మనకి హ్యాండ్స్ చూసుకుంటే ఇలా ఇచ్చేసారు. మనకి ఇక్కడ ఫ్లవర్ కూడా యాడ్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ స్టైల్ వస్తుంది. అంటే ఎలైన్ స్టైల్ వస్తుంది. మనకి ఇక్కడ అన్ని ఫ్రిల్స్ వచ్చేస్తాయి. బాటమ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చేసారు. బాటమ్ కూడా డోరీస్ ఇచ్చారనమాట. ఇలా వచ్చేస్తుంది. మనకి దుపట్టా మల్ దుపట్టా వచ్చేస్తుంది. సాఫ్ట్ మల్ దుపట్టా.
కాటన్ అన్నీ కూడా మనకి లెంది దుపట్టాస్ అయితే వచ్చేసినాయి. ఇది కూడా XXL, only 800. Next అండి, ఇది కూడా మల్ కాటన్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ ఇచ్చారనమాట. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఇలా బెలూన్ హ్యాండ్స్ వస్తాయి కదా, అలా వచ్చినాయి. ఇది కూడా మనకి ఎలైన్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. ఇది వచ్చి మనకి బాటమ్ సేమ్ కలర్లో, దుపట్టా అనేది కాటన్ మల్ దుపట్టానే వచ్చేస్తుంది. బిగ్ దుపట్టా వస్తుంది. ఇది కూడా మనకి ఓన్లీ ఎం సైజ్లో అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 800. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి కాటన్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది అనమాట. మనకి ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా కొంచెం విలేజ్ థీమ్లో అయితే మనకి ప్రింట్ అనేది వచ్చేస్తుంది అనమాట. 3/4 హ్యాండ్స్. మనకి బాటమ్ అనేది ఇలా ఫ్లోరల్ స్టైల్లో చిన్న చిన్న ఫ్లవర్ ప్రింట్స్ వచ్చినాయి. నెక్స్ట్ దుపట్టా అనేది సేమ్ మనకి డ్రెస్లో ఉన్న ప్యాటర్నే మనకి దుపట్టాలో వచ్చేసాను అనమాట. ఇది వచ్చేసి మనకి XXL, 3XL 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇది కూడా మనకి ఓన్లీ 800. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకి కాటన్లోనే అండి, బాందిని స్టైల్లో వచ్చేసింది అనమాట. మనకి నెక్ పార్ట్ వచ్చేసి చిన్న వి స్లిట్ ఇచ్చేసారు. ఇక్కడ వర్క్ ఇచ్చి మనకి థ్రెడ్స్ కూడా ప్రొవైడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్, సైడ్ కట్ ప్యాటర్నే. మనకి బాటమ్ అనేది సేమ్ కలర్లో వస్తుంది. One side elastic, one side belt model వస్తుంది. మనకి దుపట్టా అనేది సేమ్ బాందిని స్టైల్లోనే మనకి 2.5 మీటర్స్ కాటన్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ML 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 800. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి కాటన్ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఓన్లీ ఎల్ సైజ్లో అవైలబుల్గా ఉంది. మంచి కలర్ అనమాట, పర్పుల్ షేడ్లో. మనకి నెక్ పార్ట్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చిన్నగా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా మనకి side cut pattern with lining కూడా వచ్చేస్తుందండి. దీనికైతే మనకి బాటమ్ వచ్చి కాంట్రాస్ట్ వైట్లో ఇచ్చేసారు. మనకి దుపట్టా అనేది ఇలా ఇచ్చారు. ఇది కూడా బిగ్ దుపట్టా వస్తుందండి. 2 సైడ్స్ కూడా మనం వేర్ చేసేయచ్చు అనమాట. ఓన్లీ ఎల్ సైజు. ఇది కూడా 800. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చేసి మనకి ఆనియన్ పింక్ షేడ్లో వచ్చేస్తుంది అనమాట. మనకి నెక్ పార్ట్ అంతా కూడా ఇలా మల్టీ కలర్లో మనకి ఫ్లవర్స్ అయితే డిజైన్ ఇచ్చేసారు. 3/4 హ్యాండ్స్. మనకి హ్యాండ్స్ కూడా ఇలా లేస్ యాడ్ చేశారు. మనకి ఇక్కడ డ్రెస్కి సైడ్ కూడా సేమ్ లేస్ అనేది ప్రొవైడ్ చేశారు. Side cut pattern with lining వస్తుందండి. ఇది వచ్చేసి మనకి బాటమ్ కాంట్రాస్ట్లో వస్తుంది. బాటమ్ కూడా ఇలా ఇచ్చేసారు. మనకి దుపట్టా కూడా కాంట్రాస్ట్ దుపట్టా విత్ వీవింగ్ దుపట్టా వస్తుందండి. ఇది కూడా మనకి ఫుల్ లెంత్ దుపట్టా ఇచ్చేసారు. సో ఇలా ఉంటుంది. ఇది M to XL 3 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 950. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది వచ్చేసి మనకి XXL సైజులో అవైలబుల్గా ఉంది. మంచి రెడ్ కలర్ అనమాట. మనకి నెక్ పార్ట్ అనేది ఇలా ఇచ్చేసారు. కాంట్రాస్ట్ ఎల్లోలో అయితే మనకి హైలైట్ చేశారు. ఇది కూడా side cut pattern with lining వచ్చేస్తుంది. Vatican silk fabric. మనకి మొత్తం హ్యాండ్ అంతా కూడా వర్క్ కవర్ అయిపోతుందండి. ఇలా వచ్చేస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది.
బాటమ్ వచ్చేసి సేమ్ రెడ్ కలర్లో వస్తుంది. మనకి దుపట్టా అనేది కాంట్రాస్ట్లో లైట్ షేడ్లో మనకి బిగ్ బిగ్ ఫ్లవర్స్తో అయితే వివింగ్ దుపట్టా అయితే ఇచ్చేసారు. Only XXL, 950. Next అండి, ఇది కూడా మనకి కాంట్రాస్ట్ కలర్లో అయితే ఇచ్చారనమాట. మంచి లైట్ కలర్లో మనకి టాప్ అనేది ఇలా వచ్చేస్తుంది. నెక్ పార్ట్ అంతా కూడా ఇలా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు పోట్లీ బాల్స్తో. హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ వస్తాయి. ఇది కూడా విత్ లైనింగ్ వచ్చేస్తుంది. మనకి దామన్ పార్ట్లో కూడా సేమ్ ఇదే డిజైన్ కంటిన్యూ చేశారు. నెక్స్ట్ బాటమ్ కూడా మనకి సేమ్ డిజైన్ వచ్చేస్తుంది. మనకి దుపట్టా అనేది కాంట్రాస్ట్లో వచ్చిందనమాట. ఇలా వచ్చేస్తుంది. టూ సైడ్స్ కూడా మనకి ఈ డిజైన్ అనేది చేశారనమాట. ఇది వచ్చేసి మనకి సైజెస్ M to XL 3 సైజెస్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 950 అండి. నెక్స్ట్ ప్యాటర్న్, ఇది కూడా మనకి 950 ప్రైస్లోనే M to XXL 4 sizes కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇలా వస్తుంది వాటికన్ ఫ్యాబ్రిక్. మనకి నెక్ పార్ట్ అనేది ఇలా పర్ల్స్ ఇంకా షుగర్ బీడ్స్ వర్క్ అయితే చేసేసారు. వీ నెక్ వచ్చేస్తుంది. 3/4 hands, side cut pattern. ఇది వితౌట్ లైనింగ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో బాటమ్ దుపట్టా, వీవింగ్ దుపట్టా కాంట్రాస్ట్లో M to XXL 4 sizes అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 950. నెక్స్ట్ అండి, మంచి ఎల్లో షేడ్ అనమాట. ఇలా వచ్చేస్తుంది మనకి ఆల్ ఓవర్ నెక్ పార్ట్ అంతా, ఈ యొక్క పార్ట్ అంతా కూడా మంచి వర్క్ ఇచ్చేసారు. పర్ల్స్, షుగర్ బీడ్స్ అంతా ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే వచ్చేసింది. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసినాయి. 3/4 హ్యాండ్స్ విత్ లైనింగ్ వచ్చేస్తుందండి. సైడ్ కట్ ప్యాటర్న్ మనకి ఇది కాంట్రాస్ట్లో పింక్ కలర్లో మనకి బాటమ్ వస్తుంది. దుపట్టా కూడా పింక్ కలర్లో వీవింగ్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి M to XL 3 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999 అండి. నెక్స్ట్ ప్యాటర్న్, ఇది వచ్చేసి మంచి రామా గ్రీన్ షేడ్లో అనమాట. ఇలా వచ్చేస్తుంది. నెక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది. ఇక్కడ మనకు సైడ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇది కూడా విత్ లైనింగ్ వస్తుందండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అనమాట. మనకి హ్యాండ్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ వర్క్తో అయితే కవర్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనకి బాటమ్ వస్తుంది సేమ్ కలర్లో. ఇది కూడా మనకి బాటమ్ కూడా విత్ లైనింగ్ ఇచ్చేస్తారు. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్. దుపట్టా అనేది కాంట్రాస్ట్ ఎల్లో వచ్చేసింది. ఇది కూడా ML 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999. దానిలోనే ఇంకొక కలర్ షేడ్ అండి. అది వచ్చేసి మనకి ఇలా వస్తుంది. సేమ్ బాటమ్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేస్తుంది. దుపట్టా ఎల్లో షేడ్. ఇది వచ్చేసి మనకి MXL 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ 999.
నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి 999 ప్రైస్లోనే మంచి పీకాక్ బ్లూ కలర్ అనమాట. మనకి యోక్ పార్ట్ వచ్చేసి మనకి నెక్ ఏమో రౌండ్ నెక్ ఇచ్చేసారు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ ఇంకా స్టోన్స్ కూడా యాడ్ చేశారు. దామన్ పార్ట్లో కూడా మనకి వర్క్ అనేది యాడ్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి ఇలా వచ్చేస్తే ఇది కూడా మనకి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ విత్ లైనింగ్ అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ బాటమ్ కూడా విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లోనే విత్ లైనింగ్ వచ్చేసింది. బాటమ్ కూడా 2 సైడ్స్ ఎలాస్టిక్. నెక్స్ట్ దుపట్టా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్లో మనకి డబుల్ షేడెడ్లో అయితే దుపట్టా, వీవింగ్ దుపట్టా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎం ఇంకా ఎక్సెల్, ఎం ఇంకా XXL సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 999. నెక్స్ట్ అండి, ఇది వచ్చేసి మనకి ఓన్లీ ఎల్ సైజ్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. కాంట్రాస్ట్లో మనకి మంచి gold షేడ్లో అయితే మనకి టాప్ వచ్చేసింది. నెక్ పార్ట్ వర్క్ ఇచ్చారు. ఆల్ ఓవర్ డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న బూటీస్ వచ్చేసింది. ఇది కొంచెం టిష్యూ స్టైల్ ఆఫ్ ఫ్యాబ్రిక్ వస్తుంది. షైనింగ్ అయితే ఉంది, విత్ లైనింగ్ వచ్చేసింది. దీనికి కూడా మనకి బాటమ్ అనేది సేమ్ కలర్లో ఉంటుంది. మనకి దుపట్టా వచ్చేసి రెడ్ కలర్లో ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది అండి దుపట్టా అంతా. ఇది దుపట్టా వేరే వాటికి కూడా మనం పేరప్ చేసేసుకోవచ్చు. ఓన్లీ ఎల్ సైజు, ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1099. ఇది 1300కి సేల్ చేసింది, 1099కి ఇచ్చేస్తుంది. విత్ ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుందండి. 1000 అబౌవ్ కాబట్టి ఫ్రీ షిప్పింగ్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మనకి సేమ్ ప్రైస్ 1099లో. సైజ్ వచ్చేసి XL M 2 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉంది. ఇలా వచ్చేస్తుంది అనమాట. మస్లిన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మనకి టాప్ ఈ బాడీ వర్క్ మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇదంతా యోక్ పార్ట్ అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ అనమాట. ఎలైన్ స్టైల్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్. మనకి ఇక్కడ గోటాపతి లేస్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకి 2 పాకెట్స్ వస్తాయండి. 2 సైడ్స్ పాకెట్స్ వస్తాయి. ఇక్కడ కూడా మనకి డిజైన్ చేశారు అనమాట. ఎలైన్ స్టైల్ వచ్చేస్తుంది. మనకి బాటమ్ సేమ్ కలర్లో దుపట్టా అనేది ఇలా వస్తుంది, వీవింగ్ దుపట్టా. ఎం ఇంకా XL 2 సైజెస్లో అవైలబుల్గా ఉంది. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1099 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది కూడా మనకి మంచి పీకాక్ గ్రీన్ కలర్లో వస్తుంది. మనకి ఒక పార్ట్ అంతా కూడా థ్రెడ్ వర్క్ ఇచ్చేసారనమాట. కాంట్రాస్ట్లో ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా మనకి విత్ లైనింగ్ వస్తుంది. హ్యాండ్స్ చూసుకుంటే హ్యాండ్ కూడా వర్క్ ఇచ్చారు. ఇది కూడా మనకి విత్ లైనింగ్ వచ్చేస్తుంది. సేమ్ కలర్లో మనకి బాటమ్ ఇస్తారు. దీనికి వన్ సైడ్ పాకెట్ కూడా ఉంటుంది. నెక్స్ట్ దుపట్టా వచ్చేసి సాఫ్ట్ ఆర్గాన్జాలో మనకి కట్ వర్క్ స్టైల్లో ఆల్ ఓవర్ ఒకవైపు మనకి ఇలా కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు. ఒకవైపు నార్మల్గా వచ్చేస్తుంది. చిన్న లేస్ అయితే యాడ్ చేశారనమాట. దుపట్టా కూడా లెందీగా ఇచ్చారు. ఆల్ ఓవర్ దుపట్టా అంతా చిన్న చిన్న బూటీస్ కూడా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి మనకి M to XL 3 సైజెస్లో అయితే అవైలబుల్గా ఉందండి. దీని ప్రైస్ కూడా ఓన్లీ 1099. సో ఈ వీడియోలో మీకు ఏ కలెక్షన్ వచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసేసుకొని స్క్రీన్ పైన ఇచ్చిన మన నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you.